మెదక్ జిల్లా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, దుబ్బాకలో జరిగినటువంటి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కార్యక్రమంలో దుబ్బాక mla కొత్తప్రభాకర్ రెడ్డి ప్రోటో్కాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు గురించి mlaకు లేదని ఆయన తెలియజేశారు.
ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని అభ్యంతరం వ్యక్తం చేస్తూ పదే పదే అభివృద్ధికి అడ్డుపడుతున్న కొత్తప్రభాకర్ రెడ్డి, నువ్వు తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాము. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి తప్ప నువ్వు గత ప్రభుత్వ మీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2 సార్లు ఎంపీగా చేసిన ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. చేగుంట డిగ్రీ కాలేజ్ కూడా లేదు. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ముత్యం రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప మీరున్న 10 సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కూడా చేయలేరు. అయినా మీరు ఓటుకు 2000 1000 రూపాయలు చొప్పున ఇచ్చి గెలిచి మళ్ళీ కనిపించకుండా 6 నెలల నుంచి ఎక్కడ తిరుగుతున్నారో మీకే తెలవాలి. ప్రభుత్వ కార్యక్రమాలకు అలాగే అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడితే మీకు గట్టి హెచ్చరిక ఇస్తున్నాము. శ్రీనివాస్ రెడ్డి గారు ఓడిపోయినా గానీ నియోజకవర్గంలోనే తిరుగుతూ పబ్లిక్ అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తెలుసుకొని ప్రతి సమస్యకు స్పందిస్తూ, అలాగే 25 కోట్ల నిధులు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి సెక్రటరీ తిరిగి నిధులన్నీ తీసుకొచ్చి డెవలప్మెంట్ విషయంలో ముందుండి పాల్గొంటున్న వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారి గురించి కానీ ఇంకేమైనా మాట్లాడితే టీఆర్ఎస్ నాయకులందరికీ హెచ్చరిస్తున్నాము. అభివృద్ధికి మీరు అడ్డుపడితే కంపల్సరీ మిమ్మల్ని కొత్తప్రభాకర్ రెడ్డిని, టీఆర్ఎస్ నాయకులను ఏ ఊర్లో తిరగనీయమని ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాము. గుంటలు ఎంతో మంది ఉంటే వచ్చిన స్టేడియంలో కూడా దుబ్బాకకు తీసుకెళ్ళినాం, సిద్దిపేటకు తీసుకెళ్ళిండు హరీష్ రావు గారు. స్టేడియం గురించి కూడా శ్రీనివాస్ రెడ్డి గారు కొట్లాడి నిధులు మంజూరు చేయించి వర్క్ చేయిస్తున్నాడు. నిరంతరం పబ్లిక్ లో ఉంటూ పబ్లిక్ సమస్యలు తెలుసుకొని వారికి కావాల్సిన ఆరోగ్య పట్ల కానీ దేంట్లో ఎల్ఓసీలు కానీ అన్నిట్లలో ముందుండి విద్యార్థులకు ఇప్పుడు హాస్టళ్లలో మోడల్ స్కూల్లో వాటర్ సమస్య ఉంటే కూడా తన సొంత నిధులతోని అలాగే గవర్నమెంట్ నిధులతోని బోర్లు వేయిస్తూ ప్రతి ఒక్క సమస్యకు ఓడిపోయినా కానీ కాన్స్టిట్యున్సీలోనే నిరంతరం ప్రజల మధ్య ప్రజల కోసం నిరంతరం తిరుగుతున్న నాయకుడు. అలాంటి నాయకుడిని అడ్డుకోవాలని చూస్తే టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిక, గట్టి హెచ్చరిక జారీ చేస్తున్నాము. తస్మాత్ జాగ్రత్త, మీరు ఊర్లలో తిరగనీయకుండా చేస్తాము. ప్రోటోకాల్ అంటూ ప్రోటోకాల్ ఎవరు మిస్గైడ్ చేసిరు? మీ ప్రభుత్వమే కదా, మీ టీఆర్ఎస్ ప్రభుత్వమే కదా. మీ సీఎం చెప్పినట్టే మీరు, మీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్, నువ్వు అంతా అట్లనే చేసిరు. మీరు చేసిన విధానమే మా mla, మా సీఎం కూడా పాటిస్తున్నదే, అదే కంటిన్యూ చేస్తుండు. ఏ నియోజకవర్గంలో ఓడిపోయిన mla అభ్యర్థులు ఉన్నారో వాళ్ళే ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తారు. దాన్ని అడ్డుపడద్దు, మీరు అడ్డుకోవద్దు.